హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము సీతాయనం చదువుకుంటున్నాము. సీతాయనంలోని మనము అనసూయ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు, అజిత్ కూడా ఇక్కడ మళ్ళీ సోమను చూడటానికి వస్తారనమాట. వస్తూ ఉంటే దారి మధ్యలోనే ఒక ఋషి కనిపించి, ఆవిడ లేదు, ఆవిడ స్వస్థలానికి ఆవిడ వెళ్ళిపోయిందంటే వీళ్ళకి అర్థం కాలేదు. కానీ వస్తున్న దారిలోని ఇద్దరు స్త్రీలు దేవత ఆభరణాలు దుస్తుల్లోనే కనిపించారనమాట అనసూయకి. కానీ ఆవిడకి అదేమీ గమనించే స్థితిలో లేదు. ఆవిడ ఏంటంటే ముందు సోమను చూసేయాలి, సోమను ఎన్నో ప్రశ్నలు అడగాలి, ఇంకా ఏవేవో తెలుసుకోవాలి, అదొక్కటే ఆవిడ మైండ్లో ఉందనమాట. అక్కడికి వెళ్ళి చూస్తే ఆవిడ లేదు. లేకపోతే అప్పుడు మళ్ళీ తనకు ఆలోచన వస్తుంది, ఇప్పుడు ఇద్దరు స్త్రీలు కనిపించారు కదా, వాళ్ళు ఎవరబ్బా అని చెప్పి అక్కడికి వెళ్ళి పరిగెట్టుకొని వెళ్ళి చూస్తుంది. అక్కడ వాళ్ళు మాయమైపోతారు. అప్పుడు అనుకుంటుంది అనమాట, వాళ్ళు కనిపించింది అక్కడ సీతామాత సోమ కనిపించారు, సోమ కూడా తన శరీరాన్ని వదిలిపెట్టేసింది అనే విషయాన్ని తను ఎప్పుడైతే గ్రహించిందో చాలా బాధపడి పరుగు పరుగున వెళ్ళి వాళ్ళ కుటీరం ఏదైతే ఉందో ఆ కుటీరం దగ్గరికి వెళ్ళి తను బాధపడుతుంది అనమాట. తర్వాత ఆవిడ ఎక్కడైతే కూర్చొని ధ్యానం చేసేదో అక్కడికి వెళ్ళి కూర్చొని దాని మీద కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటే తనకు ఒక అనుభూతి వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు అక్కడికి అజిత్ కూడా వచ్చి, నువ్వు ఇక్కడ ఇది మనం ఎలా బాధపడటం కాదు, అక్కడికి ఒక మాయా రూపంలో హనుమంతుడు కూడా వస్తాడనమాట. హనుమంతుడు వచ్చి, ఈరోజు శ్రీరాముడు సీతామాత కూడా నీకు గొప్ప బహుమానాన్ని ఇచ్చారు తల్లి, సోమ సమక్షంలో నువ్వు ఆనందాన్ని పొందుతున్నావు అని చెప్పగానే అక్కడికి వచ్చింది ఎవరా అని చెప్పి చూస్తే హనుమ దర్శనం అది. అప్పుడు వాళ్ళ అమ్మ అంటది, మీ ఇద్దరికి కూడా హనుమంతుడి దర్శనం లభించింది అంటే మీ పెళ్ళికి అతను మిమ్మల్ని ఆశీర్వదించారు, మీ హృదయాల్లోని ఆ ఎనర్జీని మీరు తీసుకోండి అని చెప్పి మీరేమి బాధపడొద్దని చెప్పి అనగానే అప్పుడు అజిత్ కూడా సోమ పక్కన కూర్చొని, నువ్వు సోమ అంటే నీకు చాలా ఇష్టంలా ఉంది, నీకు నేను ఒక కథ కూడా చెప్తాను, మహారాజు శ్రీరాముడు వచ్చి నన్ను ఆశీర్వదించారు, ఆ కథ నీకు చెప్పాలంటే అప్పుడు ఈ విషయం విని ఈవిడ ఆశ్చర్యపోతూ ఉంటుంది అనమాట. అదేంటి నిన్ను కూడా ఆశీర్వదించారా శ్రీరాముడు అని చెప్తూ అడుగుతుంది. అప్పుడు అతను చెప్తాడనమాట. మనం అంతవరకు చదువుకున్నాం. మరి ఆయన కూడా ఆశీర్వదించారంటే అప్పుడు ఆయన భూమి మీద ఉన్నప్పుడు శ్రీరాముడు ఎన్నో గృహాలను దర్శిస్తే పిల్లలందరినీ కూడా కలుసుకోవటము, అలా ఒకరోజు ఆయన అయోధ్య భవిష్యత్తును చూస్తూ ఉండేవారేమో. ఆయన మా నాన్నను చూడటానికి వచ్చి అజిత్ వాళ్ళ నాన్నని చూడటానికి వచ్చి పిల్లల్ని కలుస్తానని చెప్పాడట. వీళ్ళు అజితాలు ముగ్గురు అబ్బాయిలు అనమాట. అప్పుడు మా నాన్న ముగ్గురిని చూపించాడట రాముడికి. ఆయన ఏమొచ్చి ఒక్కొక్కరిని చూసి అజిత్ని పక్కకు తీసుకొని చాలాసేపు చూసి మా నాన్నతోటి చెప్పాడట, ఈ బిడ్డ పరిపాలనలోకి వెళ్ళాలి, అతను అరణ్యాలను చూసుకుంటాడు, అతనికి జంతువుల పట్ల గొప్ప ప్రేమ ఉంది, వాటిని సంరక్షణ పట్ల శ్రద్ధ వహిస్తాడని నేను నమ్ముతున్నాను. అలా ఉంటే సీతకి ఎంతో ఆనందం అనిపిస్తూ ఉంటుంది, ఇతను ఆ విధంగా ఉంటాడని అజిత్కి అప్పుడే రాముడు చెప్పాడట. మరి ఆ మాటలు జ్ఞాపకం లేవు కానీ అజిత్కి మా నాన్న ఈ కథ నాకు, అజిత్ వాళ్ళ నాన్న ఈ కథని అనేక సార్లు అజిత్కి చెప్పాడట. మరి బహుశా అది జ్ఞాపకంలో ఎప్పటికీ నిలిచిపోవాలని అయి ఉంటుంది. అతను మౌనం దాల్చి కొంతసేపటి తర్వాత, నేను మహారాజును ఆ ఒక్కసారి మాత్రమే చూశాను కనుక ఆయన గురించి నాకు అంతగా జ్ఞాపకం లేదు, కానీ నాకు ఆయన కళ్ళు గుర్తున్నాయి. అటువంటి కళ్ళు నేను ఎక్కడా చూడలేదు. ఆయన ఆ రోజు మా అందరినీ ఆశీర్వదించారు. తర్వాత నాతో, జంతువులు నిన్నెప్పుడూ ఇష్టపడతాయి, వాటిని గురించి నువ్వెప్పుడూ భయపడకు అని, జంతువులంటే నిన్నెప్పుడు ఇష్టపడతాయి, వాటి గురించి నువ్వు భయపడద్దు అని వాళ్ళ తండ్రి గారి వైపు చూసి, రాకుమారి సీతకు ఏ జంతువు పట్ల భయం ఉండేది కాదు, తమకు అప్పుడప్పుడు జంతువులే వెళ్ళవలసిన దారిని చూపేవని కూడా చెప్పారట. మరి ఆ తర్వాత అజిత్ తండ్రి అప్పుడప్పుడు అరణ్యానికి తీసుకువెళ్ళేవాడట అజిత్ని చిన్నప్పుడు. మరి నేను అక్కడ జీవరాశిపై ప్రేమ పెంచుకుంటానని, అయితే అప్పటికే ఆ ప్రేమ ఉంది, నేను దానితో సహా పుట్టి ఉంటానని నేను అతన్ని శ్రద్ధగా వినేసరికి ఓదార్పు పొందాను. అజిత్ అక్కడ అనసూయ యొక్క విచారాన్ని మొత్తం ఈ కథ చెప్పి పోగొట్టాడనమాట. తర్వాత ఆయన చేయవలసిందల్లా శ్రీరాముడు మాతల వైపు తిప్పటము. దాంతో ఇక్కడ ఇద్దరు కూడా రాముడి గురించి సీతామాత గురించి ఆ మాట్లాడుకోవటము. మరి తర్వాత బహుశా నేను సోమను కలవలసిన అవసరం లేదేమో, ఆమె నాకు అవసరమైనదంతా కూడా చెప్పే ఉంది, గతంలోకి మళ్ళీ తొంగి చూసుకోకపోవటమే మంచిది అని అప్పుడు అనసూయ కూడా అనుకొని, మనకి గతమే వర్తమానాన్ని ఇచ్చింది అని చెప్పి, అది అనసూయ మనం భవిష్యత్తులోకి వెళ్ళాలి. అనసూయ మనము గృహాలు సందర్శించినప్పుడు శ్రీరాముడు చేసినది అదే. ఆయన భవిష్యత్తుకు బీజాలు నాటాడు, రాబోయేదంతా ఆయన సృష్టియే, ఆయనది మాతది. మరి మనం కూడా అలాగే ఉండాలి అని ఒకరినొకరు మర్చిపోకుండా మనం చూసుకుందాము, అది మన పరస్పర ప్రతిజ్ఞ చేసుకుందామని అనసూయ అజిత్ కూడా అనుకుంటారు. తర్వాత కొన్ని సంవత్సరాలు, అనేక సంవత్సరాలు పెళ్ళి అయిపోద్ది, వాళ్ళిద్దరికి ఎంతో ఆనందంగా ఉంటారు. నలుగురు కుమార్తెలు ఉంటారు. పిల్లలైతే ఆ మగపిల్లలైతే ఉండరు. మరి కూతురు పుట్టిన ప్రతిసారి అనసూయ సరయూ నది దగ్గరకు తీసుకువచ్చి అక్కడ పడుకోబెట్టి, సరయూమాత సీత కూతుర్ని చూడు, ఈ బిడ్డను ఆమె తల్లికి సేవ చేసేటట్లు ఆశీర్వదించు అని ప్రార్థించేదట అనసూయ. మరి లవకుశ మహారాజుల నేతృత్వంలో సామ్రాజ్యము వైభవోపేతంగా ఉంది. అజిత్ ఎక్కువ అరణ్యాల్లో ప్రయాణిస్తూ మానవ ఆవాసాలు, జంతు సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోకుండా చూసేవాడు. చాలా వరకు మనుషులకు జంతువులకు కూడా ఒక సఖ్యత ఏర్పరిచేవాడట అజిత్. కొన్ని సంవత్సరాల తర్వాత నది ఒడ్డున ఒంటరిగా నడిచే అవకాశం దొరికిందట వీళ్ళిద్దరికీ, అజిత్కి అనసూయకి. మరి నాకు సోమ చెప్పిన విషయాలు అతనితో పంచుకోవాలి అనిపించింది. ఇప్పటికీ మేమిద్దరము నడి వయసులో ఉన్నాము. మనము సోమమాత యొక్క వృద్ధ సేవకురాలను కలుద్దాం అనుకో వెళ్ళటం నీకు జ్ఞాపకం ఉందా అని మళ్ళీ ఇక్కడ సరయూ నది దగ్గరకు వచ్చి వీళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. అప్పుడు సోమ కుటీరంలో కూర్చున్నప్పుడు మన మధ్య ఒక బంధం నెలకొంది, అది నీకు గుర్తుందా అని అడిగిందట అనసూయ. అతను అజిత్ అవును నాకు గుర్తుందంటే, మరి సోమ నాతో మాట్లాడిన చివరి మాటలు మన గతం గురించే అని చెప్పిందట. మన గతమా అతను అడిగితే అతను మళ్ళీ నేను మళ్ళీ తల ఊపి, ఆమె నాతో నేను జనక మహారాజు పరివార కృత్యాలలో పరిచారికనని, మాత వివాహము తరువాత ఆమెతో మిథిల నుంచి అయోధ్యకు వచ్చానని చెప్పింది. అంతేకాదు నువ్వు కూడా పరివార కృత్యాల్లో సేవ చేసేవాడివని, జంతు సంరక్షకుడిగా ఉన్నావని, నీకు జీవులన్నిటి పట్ల ప్రేమ వలన మాతకు నువ్వు ఎంతో ఇష్టమని కూడా ఎవరు సోమ చెప్పింది అనసూయకి. అతని ముఖంలో ఆశ్చర్యాన్ని చూస్తూ ఇంకా చెప్తుందనమాట. మనం యవ్వనములో పరివార కృత్యాల్లో సేవ చేసేటప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు. మా నాన్న దానిని తిరస్కరించాడని కూడా చెప్పింది. ఆయన నన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోవద్దని అలా అంటూ ఉండడం వల్ల నేను చేసుకోలేదు ఆ జన్మలో. అందువల్లనే నేను మాతో అయోధ్యకు రాగలిగాను. తరువాత నువ్వు నేను పెళ్లి చేసుకోవాలని అది మాత కోరిక అని ఇదంతా చెప్తుందన్నమాట అనసూయ అజిత్కి. మరి నువ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది నాకు చెప్తున్నావు అని అడిగాడట అజిత్. మరి ఇంతకు ముందెన్నడూ ఎందుకు చెప్పాలి అనుకోలేదో నాకు తెలియదు. ఏదో తెలియని కారణము దీనిని నా హృదయంలో నిలిపి ఉంచింది. బహుశా అది నా కోసమే అనుకున్నానేమో. నువ్వు నాతో మనము భవిష్యత్తు వైపు చూడాలి, గతం వైపు కాదు అని చెప్పావు కదా అని అనగానే, అవును నేను అదే చేశాను. మాతా శ్రీరాముడు ఈ జన్మలో మనల్ని దగ్గర చేసినందుకు నేనెంతో కృతజ్ఞతతో ఉంటాను. వారు మనకు తెలియకుండానే మన కోసము ఇంకా ఎంతో చేసి ఉంటారని కూడా నేను అనుకుంటూ ఉంటాను అని అనగానే అతని ఆశ్చర్యంగా ఆనందంగా, మరి అనసూయ ఇప్పుడు ఇది చెప్పినందుకు నీకు కృతజ్ఞతలు. నేను మిథిలలో సేవ చేశానని మాతకు తెలుసానని గ్రహించడం చాలా శాంతిని ఆనందాన్ని ఇస్తుంది. కానీ భూమి మీద ప్రతి జీవి మాతకు తెలియకుండా ఉంటుందా? వారు మనకు చేసింది చేస్తున్నది మనం కనీసం ఊహించటం కూడా చెయ్యలేము మరి శ్రీరాముడు మాత తమ భౌతిక రూపాలు వదిలిన తర్వాత మరింత చురుకుగా, మరింత సమర్థతతో వ్యవహరించగలరని ఎప్పుడో ఎవరో నాతో చెప్పారు. బహుశా సోమ అయి ఉంటుంది, నాకు సరిగ్గా గుర్తుకు లేదు అని వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ మాట్లాడుకుంటున్నారు సరయూ నది దగ్గర. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. వాళ్ళ పిల్లలకి కూడా వివాహాలు జరిగిపోయాయి. అలాగే అజిత్ శరీరాన్ని, భౌతిక రూపాన్ని వదిలిపెట్టాడు. మరి అనసూయ కూడా పెద్దదైపోయింది. చివరిసారిగా పవిత్ర సరయూ నది వద్దకు వెళ్తుందనమాట. ఇప్పుడు అది జన సమర్థతతో ఎంతోమంది జనాలతో ఎంతో కోలాహలంగా ఉందట. అక్కడ పడవ నడిపేవారు, వ్యాపారులు, వర్తకులు ఎంతోమంది ఉన్నారు. ఒక సైలెంట్గా ఎవరూ లేని చోటు దగ్గరికి వెళ్ళి కళ్ళు మూసుకొని ఒక చెట్టును ఆనుకుని కళ్ళు మూసుకొని కూర్చుందట. మరి ఆ అనసూయ మనసులో ఆలోచనలు వదిలేసి వచ్చే ముందు సోమ గుడిసెలో పడుకున్నప్పుడు సీతామాత చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చాయట అనసూయకి. ఒక నూతన సమాజం సృష్టించడంలో తోడ్పడతావా అని సీతామాత అడుగుతుంది కదా అనసూయని. ఆ విషయం తనకిప్పుడు గుర్తొచ్చిందనమాట. కానీ మాత, నేనేం చేశాను? నేను ఆమెను మౌనంగా అడిగిందట. నేను కేవలం నిన్ను, నా కుటుంబాన్ని ప్రేమించాను. అంతకు మించి నేను ఈ సమాజానికి నేను ఏమీ చెయ్యలేదంటే నేను పడిపోతున్నట్లుగా అనిపించింది తనకి. ధ్యానంలో ఇదంతా కనిపిస్తుంది. మరి చీకటి కరిగి నా ముందు ఒక దృశ్యం కదలాడింది. ఒక స్త్రీ నదిలో చిక్కుకొని ఇబ్బంది పడుతుంది. నది ఒడ్డు దాకా వచ్చి ఆమెను ముంచివేసి లాగుతుంది. ఆ లాగటాన్ని, ఊపిరి అందకపోవటాన్ని అనుభవిస్తూ దాదాపు మునిగిపోబోతుండగా నది అంచు నుంచి ఒక గంభీరమైన మనిషి నన్ను తదేకంగా చూస్తూ నది అలలకు నన్ను వదలమని ఆజ్ఞాపిస్తున్నాడు. నది అలలకు చెప్తున్నాడట వదలమని. మరి అవి అనుసరించాయి. అవి నన్ను ఒడ్డుకు తీసుకెళ్లి ఇసుక మీద పడవేశాయి. ఆయన నా వణుకుతున్న శరీరాన్ని లేపగా నేను పైకి చూశాను. మరి ఆయన నుంచి ఎంతో ప్రేమ, శ్రద్ధ ప్రవహిస్తున్నాయి. ఈ దృశ్యం అంతా తనకి కనిపిస్తుంది. మరి ఆ జన్మలో మీనాక్షిగా ఉన్నప్పుడు ఒకరోజు వద్దన్న నదికెళ్ళి స్నానం చేసేటప్పుడు మునిగిపోతప్పుడు జనక మహారాజు వచ్చి తనను రక్షించాడు కదా, ఆ విషయము తనకిప్పుడు కనిపిస్తుంది అనమాట. మరి వారికి తెలిసిన ఒకే ఇంటిని వదిలి వెళ్ళడానికి సిద్ధపడుతున్నట్లున్నారు. ఆ స్త్రీ మునుగుతున్నప్పుడు రక్షించింది అదే మనిషి ఇప్పుడు వారిని పిలిచి హత్తుకొని, మీరు కూడా నా కుమార్తెలే అంటే జనక మహారాజు ఆ అయోధ్యకు వీళ్ళందరూ సీతామాత అందరూ వెళ్ళేటప్పుడు మీరు కూడా నా పిల్లలే అని చెప్పి వీళ్ళ దగ్గరికి కూడా వచ్చి అంటారు కదా, ఆ విషయం కూడా తనకు గుర్తొచ్చింది. అప్పుడు అక్కడ మహారాణి సీత ప్రత్యక్షమైంది.
తనకి ఇదంతా ధ్యానంలో కనిపిస్తుందన్నమాట. మరి యవ్వనముతో నిత్య సౌందర్యముతో తొణికిసలాడుతూ రాజ దుస్తులతో ఆమె నుంచి ఆనందం పొంగి ప్రవహిస్తుంది. ఆమె మెరిసే నవ్వులో ఆ స్త్రీ విచారం కొట్టుకుపోయింది. ఉడిక్కిపడి లేచిందంట ధ్యాన స్థితిలో నుంచి. అది నేనే అని మనసులో అనుకుంటున్నా, మునిగిపోయిన స్త్రీని నేనే, మరి సెలవు తీసుకుంటున్న సేవకురాలు కూడా నేనే. మళ్ళీ ఆ దృశ్యానికి వెళ్ళి మళ్ళీ తర్వాత ఏమైందో కనుక్కుందామని కళ్ళు మూసుకుంది, కానీ తనకి ఏమీ కనిపించలేదట. జ్ఞాపకం తెచ్చుకోవడం అన్నది అక్కడ గ్రహించలేకపోయింది. మాత కృతజ్ఞతలు, ఇది నేను ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకుంటాను అని సీతామాతతోటి ఆ కళ్ళు మూసుకొని చెప్పిందట. మరి మళ్ళీ నా మనసు, మాత మీ సమాజము నిర్మించడానికి నేను ఏ విధంగా తోడ్పడ్డాను? నేను నా భర్తను పిల్లలను ప్రేమించాను. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం తప్ప నేనేమీ చేయలేదు కదా అని అడిగితే ఒక సమాధానం వినిపించిందంట. నేను నిన్ను అడిగినదంతా ప్రేమించమనే, దానితోనే మనము నూతన సమాజాన్ని నిర్మిస్తాము. ప్రేమ పునాదిగా ఉన్నదాన్ని ఆయన ప్రేమ నా ప్రేమ అన్న మాటలు అనసూయకి వినిపించేట. ఆ మాటలు నెమ్మదిగా వెనకకు వెళ్ళి నా ఉచ్ఛ్వాస నిశ్వాసాల శబ్దాన్ని వినటము మొదలుపెట్టిందట అనసూయ. అలలు పైకి లేవటము కింద పడటము గమనిస్తుంది. మరి నేనులో నుంచి బయటకు, బయట నుంచి లోనికి వస్తూ ఆ శ్వాస శబ్దం వినే కొద్దీ నా శ్వాస ఆ నీటిలో అనుసంధానించబడి నాకు అలల పెరుగుదలకు నా శ్వాస పెరుగుదలకు తేడా తెలియలేదు. అంటే నేను అంటే నా శ్వాస లేక అలలా, లేదా మేమిద్దరము ఒక్కటేనా అని తనను తనే చెక్ చేసుకోగలిగింది అక్కడ అనసూయ. మరి ఆ శబ్దం అలా దూరం అవుతూ తగ్గుతూ కానీ వినగలుగుతుందట. శ్వాస లోనికి బయటకు, అలలు లోనికి బయటకు చిన్నగా తక్కువగా వినబడుతూ మరి శబ్దము లేనంత వరకు ఇక శ్వాస లేదు. మరి మరో జన్మ ముగిసిపోయింది. అయితే నేను నేర్చుకున్నదంతా ప్రేమించినదంతా కొనసాగుతుంది. ఉన్న జీవితానికి దోహదము చేస్తూ రాబోతున్న జీవితాన్ని నిర్దేశిస్తూ నేను వెనకకు తిరిగి సుదీర్ఘ కాలం నాటి జన్మలు మానవాళి గ్రహించగలిగిన దానికంటే వెనుకకు చూశాను. ముందుకు వెళ్ళి తమను పరిపూర్ణము చేసుకోవడానికి చైతన్య మహాసముద్రములో కాంతి రేణువులుగా మారటానికి ఇంకెన్ని ముద్రలు అవసరమో కూడా ధ్యాన స్థితిలోనే చూసుకుందట Anasuya. Okay masters, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ చదువుకుందాము.